సో ఈ ప్రోడక్ట్ వచ్చేసి మనకు త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. అగైన్ దీంట్లో మీకు ప్రాపర్ మీటర్ వచ్చేస్తుంది, ప్రాపర్ కట్ వస్తుంది. ఏం లేదన్నా కూడా వన్ ఎయిటీ వన్ సెవెంటీ రూపీస్లో మీకు ఈ ప్రోడక్ట్ అవైలబుల్ అయిపోతాయి. సో ఈ ప్రోడక్ట్ మీరు చూసుకున్నారు. ఇప్పుడు లాస్ట్లో బ్లౌజ్ పీస్ చూడండి. అగైన్ దీంట్లో వచ్చేసి లైట్ కలర్ కాన్సెప్ట్లో అయితే, ఇంకా దానికన్నా కొద్దిగా ప్రీమియం కావాలనుకుంటే ఇలా పౌచ్ ప్యాకింగ్ ఆర్టికల్స్ కూడా మీకు దొరుకుతాయండి. సో మీకు ఎలా ప్రైజెస్ కావాలనుకుంటే అలా ప్రైజెస్లో దొరుకుతాయి. అదే కాకుండా ఈ వీడియోలో వన్ ఫిఫ్టీన్ రూపీస్ నుంచి ఒక ఫోర్ ఫోర్ హండ్రెడ్ లోపల, త్రీ డబల్ నైన్ లోపల అయితే నేను ఒక మంచి బ్యూటిఫుల్ కాన్సెప్ట్ చూపిస్తాను. ఈ కౌంటర్లో ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి శారీస్ అయితే స్టార్ట్ అయితే అది నిజం. కానీ మీకు ఒకవేళ ఒక మంచి క్వాలిటీ కావాలి, మన అంటే మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో నడుచు.
मैंने वीडियोस देखी थी केसरिया की, मैंने कहा आज चलो जाती हूँ वहाँ पर और देखते हैं। तो मैं आई इसलिए थी कि सिर्फ मुझे आज देखना है, लेकिन यहाँ पर हमें मैम नीतू से मिलवाया गया और जिन्होंने हमें शॉपिंग करवाई और हमें इतना अच्छा लगा कि हम बहुत अच्छी शॉपिंग करके जा रहे हैं और यहाँ आना बहुत अच्छा रहेगा। मैं सबको यही कहूँगी कि आप आओ और देखो। जैसे मैं आई हूँ, मैं सिर्फ इसलिए आई थी कि मुझे देखना है, लेकिन मैं शॉपिंग करके जा रही हूँ। ऐसे आप भी आओ और शायद आप भी लेके जाएंगे सामान।
హలో వర్స్, అందరు బాగున్నారని ఆశిస్తున్నాను. సో ఎలా అయితే మీ అందరికి తెలుసు, ఫెస్టివల్ సీజన్స్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. సో ఈ ఫెస్టివల్ సీజన్స్ నుంచి ఒక చిన్న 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 అంటే చిన్న పెట్టుబడితోటి ఒక చిన్నపాటి బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకునేటోళ్ళందరికీ ఈ వీడియోస్ అయితే షూట్ చేస్తున్నా. సో కొన్ని వీడియోస్ షూట్ చేసిన నేను ఇంతకు ముందు అప్లోడ్ కూడా చేశాను. సో అందరిది కమెంట్ ఒకటే, సార్ మరీ అంత ప్రీమియం రేంజ్లో మేము పెట్టుకోలేము, మరీ అంత తక్కువ రేంజ్లో కూడా మేము పెట్టుకోలేము సార్. సార్ ఒక బేసిక్ సెగ్మెంట్ చూపెట్టండి, ఫెస్టివల్ సీజన్ అన్నట్టే ఒక చిన్నపాటి ఇన్వెస్ట్మెంట్ చేసుకొని ఒక చిన్న స్టార్ట్ చేసుకుందాం అనుకుంటున్నాము, ఆ స్టార్ట్ని బట్టి ఒక స్టార్టింగ్ కేటగిరీ చూపెట్టండి అంటే, సో ఇవాళైతే వాళ్ళ కోసం నేను వీడియో స్టార్ట్ చేశానండి. సో ఇవాళ ఈ వీడియోలో ఏదైతే నేను శారీస్ చూపిస్తా కదా, సో ఇది కంప్లీట్గా three sixty five days business generate generate చేసే కేటగిరీలో నేనైతే వీడియో షూట్ చేస్తున్నాను. ఏదో కాదు, పూనం శారీ కలెక్షన్స్ గురించి నేనైతే షూట్ చేస్తున్నాను. పూనం అంటే డైలీ వేర్ కలెక్షన్స్, అంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మన ఇంట్లో అయినా బయటలో అయినా లేకపోతే ఒక చిన్నపాటి పార్టీకి వెళ్తున్నా ఫంక్షన్స్కి వెళ్తున్నా వేర్ చేస్తాగా ఆ శారీస్లో అయితే వీడియో స్టార్ట్ చేస్తున్నాను. సో ఫస్ట్ ఇక్కడికి వచ్చేసిన తర్వాత మన కౌంటర్ ఒకసారి మీరు చూసుకోండి. ఈ కౌంటర్లో ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి శారీస్ అయితే స్టార్ట్ అయితే అది నిజం. కానీ మీకు ఒకవేళ ఒక మంచి క్వాలిటీ కావాలి, మన అంటే మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అనుకుంటే, సో దాంట్లో కావాలి ప్రింటెడ్ శారీస్. సో ప్రింటెడ్ శారీస్లో మీరు ఒక్కసారి చూసుకోండి. ఈ బంచ్ ఏదైతే చూస్తున్నారు కదా, సో ఇది వచ్చేసి నూట పదిహేను రూపాయలు. ఎంత? నూట పదిహేను రూపాయల్లో మీకు ఒకసారి కలర్ చార్ట్ ఆప్షన్ చూసుకోండి. ఎంత బ్యూటిఫుల్గా కలర్ చార్ట్ ఆప్షన్స్ తోటి మీకు ఈ ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతున్నాయి. సో ఇలా బంచెస్ ఉంటాయండి, సెట్ వైజెస్ ఉంటాయి. సో సెట్ వైజెస్ పర్చేస్ చేయాలి. ఇంకా దానికన్నా కొద్దిగా ప్రీమియం కావాలనుకుంటే ఇలా పౌచ్ ప్యాకింగ్ ఆర్టికల్స్ కూడా మీకు దొరుకుతాయండి. సో మీకు ఎలా ప్రైజెస్ కావాలనుకుంటే అలా ప్రైజెస్లో దొరుకుతాయి. అదే కాకుండా ఈ వీడియోలో వన్ ఫిఫ్టీన్ రూపీస్ నుంచి ఒక ఫోర్ ఫోర్ హండ్రెడ్ లోపల, త్రీ డబల్ నైన్ లోపల అయితే నేను ఒక మంచి బ్యూటిఫుల్ కాన్సెప్ట్ చూపిస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయిపోయింది. ఒక చిన్నపాటి ఇన్వెస్ట్మెంట్ అనుకుంటున్నారు, ఒక యాభై అరవై వేలు తీసుకొని మన కేసర్ టెక్స్టైల్ కంపెనీకి వచ్చేసేయండి అండి. ఇక్కడ మేము ఎలాంటి బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్ మీకు డైలీ బేసిస్ పైన డెలివర్ చేస్తున్నాము. ఇవన్నీ మన దగ్గర అస్సలు దొరకాయి. ఇంకా ఈ ప్రింట్స్ ఏవైతే మీరు చూస్తున్నారు కదా, సో ఇది మీరు సూరత్, గుజరాత్ మొత్తం దేలాడుకున్నా కూడా మీకు ఈ ప్రింట్స్ అయితే దొరికాయండి. ఎందుకంటే డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి మేమే మ్యానుఫ్యాక్చర్ తీసుకొచ్చి మేమే మీకు డెలివర్ చేస్తున్నాం. సో మా డిజైన్స్ అయినా మా ప్రోడక్ట్స్ అయినా ఎక్కడ డూప్లికేట్ ఇంకా డి అయ్యే ఛాన్సెస్ లేవు. సో మీకు ఒక జెన్యున్ ప్రోడక్ట్ కావాలనుకుంటే మన కేసర్ టెక్స్టైల్ కంపెనీకి వచ్చేసేయండి. సో ఫస్ట్ ప్రోడక్ట్స్ వచ్చేసి మన క్రేప్ సిల్క్ ఏదైతే చాలా నడుస్తుంది. సో ఇది వచ్చేసి మన వాళ్ళు పార్టీ వేర్లో కూడా వేర్ చేస్తున్నారు. ఇంకా ఇంటి చిన్న చిన్న ఫంక్షన్స్ ఉంటాయి కదా, ఆ ఫంక్షన్స్ కూడా మంచి వేర్ చేస్తున్నారు. సో శారీ మీటర్ అంటారా, six point thirty meter cut ఉంటుంది. అగైన్ దీంట్లో అగైన్ వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. సో అదే కాకుండా అన్ని బ్యూటిఫుల్ సెగ్మెంట్లో నేను వెరైటీస్ అన్ని చూపిస్తానండి. కాకపోతే మీరు వీడియోని స్కిప్ కాకుండా చూడండి. ఇగో ప్రోడక్ట్ డీటెయిలింగ్ నేను ఎందుకు చూపిస్తున్నా అంటే ఇది మనకు మెయిన్ అండి. ఎందుకంటే మన కస్టమరు అంత దూరం నుంచి మనకు నమ్మి వచ్చేటప్పుడు సో ఫస్ట్ ఏంటంటే ఒక ప్రోడక్ట్లో ఉన్న క్లారిటీ వాళ్ళకి ఇవ్వాలి కదా. సో ఆ క్లారిటీ కోసమే నేను ప్రతి ఒక్క ప్రోడక్ట్ డీటెయిలింగ్ చేస్తాను. సో ఒక్కసారి శారీ మీరు చూసుకోవచ్చు. సో చూడండి, ఇట్లా బ్యూటిఫుల్ డైలీ వేర్ శారీస్ అండి. ఎంత బాగుంది చూడండి, ప్రింట్ చూస్తున్నారా. సో దీంట్లో మీకు పళ్ళు ఇంకా శారీ బాడీ వచ్చేసి అయితే మిక్స్ ఉండబోతుంది. సో ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి శారీ. సో ఇది ఒక్కటి వచ్చేసి మంచి ప్రింట్ అన్నట్టు. సో ఈ ప్రింట్సే మీకు బార్ అంటే సూరత్, గుజరాత్ లాంటి చోట్ల తీసుకుంటేనే ఒక మంచి కాస్టింగ్లో అయితే వస్తాయండి. కాస్టింగ్ అంటే మీరు ఎంతో కాదు, around three twenty three fifty రూపీస్లో ఈ ప్రోడక్ట్ వస్తుంది. అదే మన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నుంచి పర్చేస్ చేసుకున్నట్టయితే ఏం లేదన్నా కూడా one eighty one seventy రూపీస్లో మీకు ఈ ప్రోడక్ట్ అవైలబుల్ అయిపోతాయి. సో ఈ ప్రోడక్ట్ మీరు చూసుకున్నారు. ఇప్పుడు లాస్ట్లో బ్లౌజ్ పీస్ చూడండి. అగైన్ దీంట్లో వచ్చేసి లైట్ కలర్ కాన్సెప్ట్లో అయితే బ్లౌజ్ పీస్ మీకు అవైలబుల్ అయిపోతుంది. సో ఈ శారీలో మీకు అయితే ఎయిటీ మీటర్స్ బ్లౌజ్ వస్తుందండి. ఎంత ఎయిటీ మీటర్స్ బ్లౌజ్ వస్తుంది. సో ఏదున్నా జెన్యున్ గా చూపిస్తాను, జెన్యున్ గానే చెప్తాను. సో లేనిది చెప్పను, లే దాన్ని ఏం పుట్టించే అది కూడా చెయ్యనండి నేను. సో నెక్స్ట్ కాన్సెప్ట్ వచ్చి మనం ఇక్కడ సైడ్ చూసుకున్నట్టయితే సో ఈ ప్రోడక్ట్ వచ్చేసి మనకు త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. అగైన్ దీంట్లో మీకు ప్రాపర్ మీటర్ వచ్చేస్తుంది, ప్రాపర్ కట్ వస్తుంది. అగైన్ ఇదే ప్రింట్ విషయంకి వచ్చినట్టయితే సో చూసుకుంటున్నారు, ఇది కంప్లీట్ గా షిఫోన్ లో ప్యూర్ షిఫోన్ ఏదైతే ఉంటది కదా, సో ఆ ప్యూర్ షిఫోన్ లో మీకు ఈ ఆర్టికల్ అవైలబుల్ అయిపోతుంది. అగైన్ ప్రింట్ వైజ్ కూడా చూసుకున్నట్టయితే బ్యూటిఫుల్ ప్రింట్ అండి ఇది. సో చాలా అంటే చాలా ఒక మంచి స్టోరీ ఉంది ఇది ప్రింట్ వెనకాల. సో దీనికి ఒక మా టీం అయితే ఒక అరౌండ్ టూ వీక్స్ నుంచి దీన్ని ఫైనలైజ్ చేయడానికే మా టీం అయితే ఉండే. సో టూ వీక్స్ తర్వాత ఒక్కసారి ఫైనల్ అయితే ఇదైతే మనం పైప్ లైన్ లో వేసేసాము. సో పైప్ లైన్ నుంచి ఫినిషింగ్ ప్రోడక్ట్ వచ్చినప్పటికైతే మాకు పర్సనల్ గా అందరికి నచ్చింది. ఇక్కడ ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో సో వాళ్ళందరికి నచ్చిందండి ప్రోడక్ట్స్. ఇంకా ఈ కౌంటర్లో ఎవరైతే చూసుకుంటారు కదా, సో ఈ కౌంటర్ వాళ్ళకి కూడా చాలా నచ్చింది. ఇక నెక్స్ట్ కాన్సెప్ట్ వచ్చేసి స్కై బ్లూలో ఎంత మంచి బ్యూటిఫుల్ వెరైటీ అండి. ఇక సో ఇది వచ్చేసి కంప్లీట్ ఫుల్ బాడీ ప్రింటెడ్ ఉంటుంది మీకు. సో వైట్ కలర్ లో ఫ్లవర్ ప్రింటెడ్ కాన్సెప్ట్స్ అయితే మీకు దీంట్లో అవైలబుల్ అయిపోతాయి. సో ఏది ఉన్నా మీకు ప్రాపర్ గా ఏది ఉన్నా జెన్యున్ గా చూపించేస్తాం, జెన్యున్ గా చెప్పేస్తాం. సో ఏ ప్రోడక్ట్స్ లో మీకు అలా ఏది ఉండదు. సో ఇది నడవకపోతే నడవదని కూడా మేము చెప్పేస్తాం మన ఏరియాలలో. సో ఇందాక ప్రోడక్ట్ చూసుకున్న స్కై బ్లూ, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి అయితే డార్క్ బ్లూ కాన్సెప్ట్స్ లో అగైన్ చూసుకోండి. ఇది వచ్చేసి మన రీనియల్ ఫ్యాబ్రిక్ అండి. సో రీనియల్ ఫ్యాబ్రిక్ లో ప్రింటెడ్ కాన్సెప్ట్స్, అగైన్ బార్డర్ చూసుకోండి. సో ఇది జరీ కాదు, ప్రింటే, కాకపోతే జరీ ఫినిషింగ్ లో అయితే మీకు బార్డర్స్ అయితే అవైలబుల్ అయిపోతుంది. సో నెక్స్ట్ కాన్సెప్ట్ వచ్చేసి అగైన్ ఇది వచ్చేసి ఇంకా ప్యూర్ షిఫోన్ అండి. సో ప్యూర్ షిఫోన్ అంటే సిక్స్టీ గ్రామ్ షిఫోన్ అంటారు కదా. సో సిక్స్టీ గ్రామ్ షిఫోన్స్ లో మీకు ఓ మనం కార్నర్లో వచ్చేసి ఒక మంచి జకాట్ బార్డర్ పెట్టి ఇచ్చేసామండి. సో ప్రోడక్ట్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందండి, అంత బ్యూటిఫుల్గా ఉంది. కంప్లీట్ గా ప్రింటెడ్ సెగ్మెంట్ లో. సో ఇక్కడికి వచ్చేసి ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు చూడండి. So complete golden zari work ఇది. సో దీంట్లో ఏ మాత్రం కాంప్రమైజ్ లేదు. బ్యాక్ సైడ్ కూడా మీరు చూసుకున్నట్టయితే ప్రాపర్ ఫినిషింగ్ తోటే మీకు ఈ ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతాయి. అదే కాకుండా ఫాయిల్ ప్రింట్ కాన్సెప్ట్స్ కావాలనుకుంటే ఫాయిల్ ప్రింట్ కాన్సెప్ట్స్ కూడా మన దగ్గర చాలా మంచి ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అయితే లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉందండి. చాలా మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్ ఇవన్నీ. సో ఈ చిన్నపాటి బిజినెస్ మీరు ఈ ఫెస్టివల్ సీజన్స్ నుంచి స్టార్ట్ చేయాలనుకుంటే మన కేసర్ టెక్స్టైల్ కంపెనీకి ఒక్కసారి విజిట్ చేయండి. క్వాలిటీ చూడండి. బల్క్ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. రావడం కుదరట్లేదా, స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కాంటాక్ట్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. క్యాష్ ఆన్ డెలివరీ ఆర్డర్స్ కూడా మీరు ప్లేస్ చేసేసుకోవచ్చు. లేదు నా వీడియో చూసి మీరు సూరత్ గుజరాత్ వస్తున్నారు అనుకుంటే సో స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కాల్ చేసినట్టయితే bus stop, railway station, airport నుంచి pickup drop facility twenty four by seven మేమైతే మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. హోప్ఫుల్లీ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఇది ఈ రోజు మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి, ఇంకా కమెంట్ చేయడం మర్చిపోకండి. మీకు ఏదైనా కేటగిరీలో రిక్వైర్మెంట్ ఉంటే చెప్పండి, లేకపోతే ఈ ఫెస్టివల్ సీజన్ అకార్డింగ్గా అయితే నేను వీడియోస్ తీస్తాను. సో కంప్లీట్గా చూసుకొని మీ బిజినెస్లో మీరైతే బెనిఫిట్స్ అయితే తీసేసుకోండి. సో నెక్స్ట్ వీడియోలో కలుస్తానండి. అప్పటిదాకా టాటా, బాబాయ్, నమస్కారం.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।